సచివాలయానికి సంబంధించి సచివాలయానికి సంబంధించి మరో కీలక అప్డేట్ అనమాట. మహిళా పో మహిళా పోలీసుల్ని అంగీకరించే పరిస్థితి లేదు. మహిళా సంరక్షణ కార్యదర్శులపై అసెంబ్లీ చర్చలో హోంమంత్రి అనిత వ్యాఖ్యలు. ఎంటీఎస్ టీచర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉండవన్న మంత్రి లోకేష్. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే పోలీస్ శాఖలో మహిళలు రావడానికి మహిళలు రావడానికి వారి కుటుంబాలు అంగీకరించడం లేదని హోంమంత్రి వంగలపూడి అనిత గ్రామ వార్డు సచివాలయాలు పనిచేసే మహిళా సంరక్షణ కార్యదర్శులను ఉద్దేశించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో ఈ విధంగా మాట్లాడడం జరిగిందనమాట. గత ప్రభుత్వంతో మహిళలో మహిళా సంరక్షణ కార్యదర్శులతో పోలీస్ డ్రెస్ లేకుండా కేటాయించ వేయించారని సో ఇక్కడ వేయించారని చెప్పేసి చూసారన్నారు. దీనిపై కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారని చెప్పారు. వారిని ఏ విధంగా వినియోగించుకోవాలనే దానిపై చర్చిస్తున్నామన్నారు. మహిళా సంరక్షణ కార్యదర్శులను పోలీస్ శాఖలో కొనసాగిస్తారా, మహిళా శిశు సంక్షేమ శాఖలో కొనసాగిస్తారా అనేది ప్రభుత్వం చెప్పాలని ఎమ్మెల్యే మాస్ కుమార్ అయితే కోన కుమార్ అయితే రవికుమార్ కోరారన్నమాట. ఈ అంశంపై ప్రభుత్వానికే అవగాహన లేకపోవడం వల్ల వారంతా మానసిక క్షోభకు గురవుతున్నారన్నారు. సో ముఖ్యంగా చూసుకుంటే సచివాలయంలో ఏదైతే మనం ప్రజెంట్ సచివాలయంలోని గత సచివాలయంలోని పోస్టులు తీసి కొంతమందిని ఎవరినైతే కేటాయించారో చాలామందికి అయితే జాబ్ సరిగా లేదనమాట. వారు ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది జాబ్ చార్టు. సో ఈ నేపథ్యంలో సచివాలయాన్ని సమగ్రంగా గ్రామ వార్డు సచివాలయాన్ని సమగ్రంగా ప్రక్షాళన చేయాలని చెప్పేసి అసెంబ్లీలో చర్చించారన్నమాట. అందుకే వీడియో చేయడం జరిగింది. సో ఈ విధంగా కీలక మార్పులు అయితే రాబోతున్నాయి అసెంబ్లీ మనకి సచివాలయంలోని ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.